లైంగిక వేధింపులకు గురైన బాధిత బాలికలకు,మహిళలకు మహిళా భరోసా సెంటర్ అండగా నిలుస్తుందని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ అన్నారు. ఎవరైనా లైంగిక వేధింపులపై ధైర్యంగా ఫిర్యాదు చేయాలని కోరారు. జిల్లా కేంద్రంలోని భరోసా సెంటర్ను సందర్శించి కార్యాలయంలోని రికార్డ్స్, సిబ్బంది నిర్వహిస్తున్న విధులు, ఫోక్సో అత్యాచారాలకు గురైన మహిళల, పిల్లల రక్షణ పట్ల తీసుకుంటున్న చర్యలు, వైద్య, మానసిక కౌన్సిలింగ్ నిర్వహణ, అవగాహన కార్యక్రమాల నిర్వహణలపై పనితీరును పరిశీలించి లైంగిక దాడులకు, వేధింపులకు గురవుతున్న బాలల పట్ల, మహిళల పట్ల మానవతా దృక్పథంతో పనిచేయాలని, వారికి సామాజిక అభద్రతా భావం ఏర్పడకుండా ధైర్యం కల్పించాలని అన్నారు. ఎప్పటికప్పుడు న్యాయ సహాయం, వైద్యం, మానసిక ధైర్యం కల్పించాలని, ఫోక్సో అత్యాచార కేసుల గురించి బాధితులకు అవగాహన కల్పించాలని సిబ్బందికి పలు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ వేధింపులు, అత్యాచారం, నిరాదరణకు గురైన బాధిత మహిళలకు, పిల్లలకు ఒకే చోట న్యాయపరమైన, వైద్యపరమైన సదుపాయాలు, సామాజిక భద్రత, నైతిక భద్రత, మానసిక ధైర్యం అన్ని సౌకర్యాలు ఒకే చోట కల్పిస్తూ బాధితులకు మనోధైర్యం కల్పించే విధంగా రాష్ట్ర police women and child welfare ఆధ్వర్యంలో జిల్లా భరోసా సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఎవరైనా లైంగిక వేధింపులపై ధైర్యంగా ఫిర్యాదు చేయాలని కోరారు. మహిళల, బాలల రక్షణలో చట్టాలు బలోపేతం చేయబడ్డాయి. ఎవరైనా వేధింపులు, లైంగిక దాడులకు పాల్పడితే జైలు శిక్షలు తప్పవు అని ఎస్పీ హెచ్చరించారు. పిల్లలపై లైంగిక దాడులు ఫోక్సో చట్టం కేసుల్లో జీవితకాలం శిక్షలు పడుతున్నాయి అన్నారు. సాంకేతిక ఆధారాలతో నాణ్యమైన దర్యాప్తును చేస్తున్నామన్నారు. ఇప్పటివరకు జిల్లాలో ఫోక్సో అత్యాచార కేసుల్లో పంతొమ్మిది కేసుల్లో ఇరవై మంది నిందితులకు శిక్షలు విధించడం జరిగిందని, లైంగిక వేధింపులకు గురైన బాధిత కుటుంబానికి ఆర్థిక పరిహారం అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ రమేష్, మహిళా police station C I Karunakar, Bharosa centre S I Anjali, she teams S I Ghouse, Bharosa centre coordinator Nalini సిబ్బంది ఉన్నారు.